తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
మన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కొడవలూరు మండలంలో ఈ మెగా DSC మీద నిన్న చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి మొదటి సంతకం మీద సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి పాలనకి వ్యతిరేకంగా మన 4వ తేదీ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ముఖ్యంగా మన కోవూరు నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి అరాచకమైన పాలనకి వ్యతిరేకంగా ఈరోజు 55,000 ఓట్లు మెజారిటీ, అలాగే కొడవలూరు మండలంలో దాదాపు 9,000 మెజారిటీతో ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించడం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో దాదాపు 93% సీట్లతో, అంటే ఇంచుమించు 164 సీట్లతో ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత నిరుద్యోగులకి గత 5 సంవత్సరాల నుంచి జాబ్ క్యాలెండర్ పేరుతో మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి తిరస్కరిస్తూ ప్రజలు ఇచ్చిన తీర్పుకి శిరసావహిస్తూ ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో నా మొదటి సంతకం మీ నిరుద్యోగ యువతకి మెగా DSC పైన నేను సంతకం పెడతానని చెప్పిన మాటను నిలబెట్టుకుంటూ 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. అలాగే వృద్ధులకి ఏదైతే నేను 4,000 రూపాయలు అంటే ఒకేసారి 1,000 రూపాయలు పెంచి ఇస్తానో అని చెప్పిన మాటను తప్పకుండా రెండవ సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మూడవ సంతకం, ఈ విధంగా 5 సంతకాలతో చంద్రబాబు నాయుడు గారు నిన్న పరిపాలన మొదలుపెట్టాడు. రాబోయే 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేయాలన్నా, మరో హైదరాబాదుకి మించి ధీటైన నగరంగా అమరావతిని తయారు చేయాలన్నా కానీ ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యము. దాన్ని గమనించే ప్రజలందరూ కూడా ఓట్లేశారు. కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి అభివృద్ధి ముందుకు పరుగులు పెడుతుందని చెప్పి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కేంద్ర నిధులతో కూడా నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆశిస్తూ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగా సాగాలని చెప్పి ఆ దేవదేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆదేశాల మేరకు అదేవిధంగా మన మేడం గారు కోవూరు శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు పెద్ద ఎత్తున కొడవలూరు మండలం నుంచి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ సంబరాల్లో పాల్గొనడం, అందరం సంతోషంగా ఈ సంబరాలు చేయడం, ఇవన్నీ కూడా రాబోయే రోజులకి నాంది పలికేదానికి ఒక్కొక్క కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడల్లా మనం ఇదే విధంగా జరుపుకొని సంబరాలు మనందరం భాగస్వాములు కావాలని అందరం సమిష్టిగా పనిచేయబట్టే కొడవలూరు మండలంలో మనం 9,000 పైచిలుకు ఓట్లు సాధించగలిగాం. ఇదొక చరిత్ర కొడవలూరు మండలంలో సాధించడం, నియోజకవర్గంలో 55,000 ఓట్లు రావడం ఇవన్నీ ఒక చరిత్ర. ప్రతి ఒక్కరూ కసిగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 5 సంతకాలు చేయడం జరిగింది. దాంట్లో మొదటి సంతకం నిరుద్యోగ యువత యువకులకు మెగా DSC వేయాలని చెప్పి 16,000 పైచిలకు పోస్టుల మీద సంతకాలు చేయడం, అదేవిధంగా రైతులకి మొత్తం భూములు పట్టాదారు పుస్తకాలు లేకుండా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, ఆ చట్టాన్ని కూడా రద్దు చేయడం, అదేవిధంగా అవ్వలకి తాతలకి ఇచ్చేటువంటి పెన్షను 4,000 సంతకం చేయడం, అదేవిధంగా నిరుద్యోగ యువతకి ట్రైనింగ్ సెంటర్లు, నైపుణ్య సెంటర్లు పెట్టడం, ఇటువంటి 5 కార్యక్రమాలు తీసుకొని నేను సంతకం చేయడం, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో సుపరిపాలన, ప్రజాపరిపాలన వస్తుందనే దానికి నాంది పలికిన దానికి నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ప్రభుత్వం అందరి మంత్రులకి, శాసనసభ్యులకి కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున అందరం కూడా కలిసి చేయి చేయి కలిపి రాబోయే 5 సంవత్సరాలు కొడవలూరు మండలంని అభివృద్ధి పదంలో నడిపేదానికి అందరం కలిసి ఉంటాం.